బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా బహుజన సమాజ్వాదీ పార్టీ పనిచేస్తుందని ఆ పార్టీ శ్రేణులు స్పష్టం చేశారు. బీఎస్పీ వ్యవస్థాపకులు కాన్షీరాం వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం గుంటూరులో నిర్వహించారు. ఏసీ కళాశాల ఎదురుగా గల కాన్షీరాం విగ్రహానికి బీఎస్పీ నేతలు చందుల శోభారాణి, తెనాలి ప్రకాష్, మణికుమారి, సునీల్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాన్షీరాం ఆశయ సాధనకు కృషి చేస్తామని చెప్పారు. సనాతన ధర్మం పేరుతో దేశంలో మత రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం. జోహార్ మాన్యవర్ కాన్షీరామ్, జోహార్ మాన్యవర్ కాన్షీరామ్. వర్ధిల్లాలి, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని.
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
రాజ్యాధికారమే లక్ష్యంగా బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించినటువంటి వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒక ఉత్సవంగా జరుపుకోవటానికి ఇక్కడికి వచ్చాం. అంబేద్కర్ గారి నిజమైన వారసులు ఎవరైనా ఉన్నారంటే సాంఘిక రాజకీయ ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారే మన కళ్ళ ముందు ఈరోజు కనిపిస్తూ ఉన్నారు. ఆయన ఫలితంగానే ఆయన నినదించిన బహుజన సమాజానికి అధికారం కావాలని చెప్పిన మాటల వలన ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు సీట్లు ఇవ్వాలి, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఎస్సీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఎస్సీల్లో మళ్ళీ కేటగరైజ్ చేసి ఇవ్వాలి. ఈ చెత్తంతా ఈ ఈ రోజున ఈ రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ ఏదైతే ఉందో, ఎవరు ఎంతున్నారో వాళ్ళకంతా అన్ని రంగాల్లో భాగస్వామ్యం కాదాలు తడుముకుంటూ అందరికి అవకాశాలు ఇస్తున్నారనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇప్పుడు జరుగుతున్న ఘోరాలు నేరాల గురించి నేను ఒకటి చెప్ప చెప్పాలనుకుంటున్నాను. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలనే ఒక నినాదంతో ఈరోజు హిందూ మతతత్వవాదులంతా శివసేన, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు వీళ్ళందరూ కలిసి బీజేపీకి వెనకాల దన్నుగా ఉండి బీజేపీ చేత మళ్ళీ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక నినాదాన్ని తీసుకురావటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే సనాతన ధర్మం అంటే కుల వివక్ష, సనాతన ధర్మం అంటే సతీ సహగమనాలు, సనాతన ధర్మం అంటే ఏ రెండు సామాజిక వర్గాలు కలిసి పనిచేయక కూర్చొని బ్రతికే పరిస్థితులు లేకపోవటాలు, సనాతన ధర్మం అంటే బాల్య వివాహాలు, సనాతన ధర్మం అంటే సమాజాన్ని విచ్ఛిన్నం చేయటాలు, కులాల పేరుతో, మతాల పేరుతో, జాతి పేరుతో అన్ని రకాలుగా విచ్ఛిన్నం చేసినటువంటి.
మాన్యవర్ కాన్షీరామ్ గారి వర్ధంతి.
ఈరోజు కుమారి మాయావతి గారి నాయకత్వంలో భారతదేశ వ్యాప్తంగా ఆల్టర్నేటివ్ సిద్ధాంతంతో పూలే దగ్గర నుంచి మొదలుపెట్టిన ప్రత్యామ్నాయ రాజకీయ సిద్ధాంతాన్ని రాజకీయ వేదికగా మార్చి భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా చేసి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి ఈ దేశంలో అణగారిన వర్గాలకు పాలకులుగా మార్చే మార్చే ప్రయత్నంలో మాన్యవర్ కాన్షీరామ్ గారు ఒక పార్టీని స్థాపించి ఈ అణగారిన వర్గాలను అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తర ఉత్తరప్రదేశ్లో మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేసి అణగారిన వర్గాలు వీళ్ళు అనాగరికులు కాదు, జ్ఞానవంతులు, ఈ దేశాన్ని పాలించి ఈ దేశంలో ఉన్న ప్రజలకు సమానత్వం సమకూర్చుతారని నిరూపించిన వ్యక్తి మానీయులు మాన్యవర్ కాన్షీరామ్ గారిని ఈ దేశవ్యాప్తంగా విస్తరించి బహుజనులందరికీ ఈ సిద్ధాన్ని సిద్ధాంతాన్ని విస్తరింపజేసి పాలకులుగా మార్చి ఈ దేశ ప్రకృతి వనరుల మొత్తాన్ని ఎనభై ఐదు శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ.